Hi hello friends, welcome back to my channel. ఇంట్లోనే ఈజీగా మన దగ్గర ఉండే ఐటమ్స్తోనే ఐస్క్రీమ్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా నేను హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. నేనైతే గేదె పాలు తీసుకున్నానండి. మీరు ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నా పర్లేదు. సో ఈ పాలని ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మరిగించుకోవాలండి. బాగా మరిగి మనకి ఆ స్మెల్ వస్తుంది పాలు బాగా మరిగి అని. ఆ స్మెల్ వచ్చే వరకు పాలు అనేవి కొంచెం థిక్గా అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇందులో ఫైవ్ టేబుల్ స్పూన్ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈలోగా మనం ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకుని అందులో one tablespoon custard powder వేసానండి. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లోర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇదేంటి మనం పాలు థిక్నెస్ ఇవ్వడానికి మాత్రమే ఈ ప్రాసెస్ అనేది చేస్తున్నాం అనమాట. మీ దగ్గర రెండిట్లో ఏది ఉన్నా పర్లేదు. ఇలాగ కలుపుకొని పక్కన పెట్టుకుని చూడండి, పాలు అనేవి హాఫ్ బాయిల్ అయిపోయినాయండి. సో ఇలా బాయిల్ అయిపోయినప్పుడు మనం ఏదైతే కలుపుకొని ఉంచిన కస్టర్డ్ పౌడర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పాలు అనేవి మనకు టూ త్రీ మినిట్స్లో థిక్నెస్ అనేది వస్తుంది. మనం కస్టర్డ్ పౌడర్ వేసాం కదండి, ఆ పాలు ఏదైతే కొంచెం చల్లారిన తర్వాత, అంటే మరీ వేడి కాదు అలాగే మరీ చల్లగా కాదు, మీడియంలో ఉన్నప్పుడు పాల మీగడ మనం ఆల్రెడీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదండి, అది ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వేసుకోండి. లేదు పాల మీగడ లేదు మా దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉందనుకుంటే ఇలాగే సేమ్ క్వాంటిటీలో four tablespoon fresh cream అనేది వేసుకోవాలి. సో ఇలాగా మొత్తం బాగా కలుపుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి ఇదంతా మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఏదన్నా ప్లాస్టిక్ బాక్స్ తీసుకోండి. ప్లాస్టిక్ బాక్స్ అయితే త్వరగా మనకి ఐస్క్రీమ్ అనేది సెట్ అయిపోతుంది అనమాట. సో ఇలాగా ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకున్న తర్వాత సిక్స్ అవర్స్ ఎక్కువ డీప్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి, ఎక్కువ కూలింగ్ ఉన్నట్టు ఒక సిక్స్ అవర్స్ పాటు దాన్ని డిస్టర్బ్ చేయకుండా అలా పెట్టి ఉంచేయండి. చూడండి, సిక్స్ అవర్స్ తర్వాత ఈ విధంగా గట్టిగా అయితే అయిపోతుంది. అంటే క్రిస్టల్ ఐస్ లాగా, అంటే మన వాటర్ గడ్డగడితే ఎలా ఉంటుందో అలాగా స్మూత్గా అయితే రాదనమాట. సో ఇది మన ఫైనల్ స్టెప్ అనమాట. మనం ఏదైతే బాక్స్లో పెట్టామో ఇది ఐస్క్రీమ్ బేస్ అంటారు. మనం దీన్ని తీసుకొని మీకు నచ్చిన ఫ్లేవర్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. చాక్లెట్ ఫ్లేవర్ కానీ, లేకపోతే వెనీలా కానీ, మ్యాంగో, మన ఇష్టం అనమాట. స్ట్రాబెర్రీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే నా దగ్గర మ్యాంగో ఉంది, మ్యాంగో పల్ప్ని అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇంకొంచెం క్రీమీ స్ట్రక్చర్ కోసం నేను మిల్క్ పౌడర్ని యాడ్ చేశాను. ఇది మనకి ఏ షాప్స్లో అయినా దొరుకుతాయండి, ఫైవ్ రూపీస్ ప్యాకెట్. ఒక రెండు ప్యాకెట్లు అయితే నేను యాడ్ చేసుకున్నాను. సో ఇది ఇది కూడా మొత్తం ఇలాగా ఇలా క్రీమ్ స్ట్రక్చర్ వచ్చే వరకు మనం దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇంకొక ప్లాస్టిక్ బాక్స్లోకి వేసుకొని, నా దగ్గర అయితే టూటీ ఫ్రూట్లు ఉన్నాయండి, టూటీ ఫ్రూట్ అలాగే కొన్ని చాకో చిప్స్ కూడా యాడ్ చేశాను. ఇవి ఏమీ లేవంటే నో ప్రాబ్లం, మీ దగ్గర మ్యాంగో ఉంటే మ్యాంగోని పీసుల్లా కట్ చేసి ఇందులో కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, పైన టాపింగ్స్ కొన్ని వేసాను.
ఇదే ఫైనల్ స్టెప్ అండి. మనం బాక్స్ ఇలా మామూలుగా క్లోజ్ చేసి పెట్టకూడదు. ఐస్క్రీమ్ అనేది సాఫ్ట్గా రాదు, కొంచెం గట్టిగా వస్తుందన్నమాట. సో ఏదన్నా పేపర్ కానీ మీ దగ్గర క్లీన్ ర్యాప్ ఉంటే అది కూడా వేసి పెట్టుకోవచ్చు. నేనైతే కవర్ ఇలా పెట్టానండి. నాకు కొంచెం గట్టిగా అనిపించింది, కానీ పైన గట్టిగా ఉంది కానీ లోపల మాత్రం చాలా స్మూత్గా ఉందన్నమాట. అంతేనండి, మన ఐస్క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. పిల్లలు చాలా ఇష్టపడతారు. మనం మనం కూడా మన చేతితో పెట్టి పిల్లలకు పెడితే ఆ ఆనందమే వేరు. మీరు కూడా ఒకసారి ఆ ఆనందాన్ని పొందాలంటే ఈ విధంగా ఐస్క్రీమ్ తయారు చేయండి. మ్యాంగోనే కాదండి, ఏ ఫ్లేవర్ అయినా యాడ్ చేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లో. నా దగ్గర చాక్లెట్ సిరప్ ఉంది, దాంతో కొంచెం లుక్ కోసం గార్నిష్ చేసుకున్నాను.